నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన అతిథి దేవుడు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 18 ఏప్రిల్ 1993 సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. కాలింగ్ బెల్ శబ్దం విని అప్పుడే మంచం మీద నడుము వాల్చబోతున్న విశాల ఉలిక్కిపడింది. భగవంతుడా, చుట్టాలు రాకుండా దయచూడు మనసులోనే దండం పెట్టుకుని అదిరే గుండెల్ని చిక్కపట్టుకుని తలుపు తీసింది. తలుపు తీయగానే ఆమెకు అర్థమైపోయింది దేవుడు దయచూపలేదని. సూట్ కేసుతో గుమ్మంలో నిలబడ్డ శివరామయ్యను చూసి మొహంపైకి చిరునవ్వు తెచ్చుకుని ఆహ్వానించింది, రండి అంటూ. లోపలికొచ్చి కూర్చున్నాక మంచినీళ్ళు తెచ్చిచ్చి, ఒక్కరే వచ్చారేమిటి, పిన్ని గారిని కూడా తీసుకురాలేదేం, ఏ ట్రైన్కి వచ్చారు లాంటి కుశల ప్రశ్నలు వేస్తూనే మనసులో ఆలోచన మొదలుపెట్టింది. తమ భోజనాలు అయిపోయాయి, ఈయన భోజనం చేసి వచ్చారో లేదో, కొంచెం పులుసు పప్పు మిగిలాయంతే, ఏం వండాలో అనుకుంటూ విషయం తెలుస్తుందని, స్నానం చేయండి బాబాయ్ గారు, అరగంటలో వంట చేసేస్తాను అంది. అలాగే, చన్నీళ్ళు అలవాట్లేదు, కాసిన వేడి నీళ్లు పడేయమ్మా అన్నాడాయన. స్టవ్ వెలిగించి నీళ్లు పడేసి కూరగాయల బుట్ట తీసుకుని కూర్చుంది వంట చేయటానికి. శివరామయ్య వాళ్ళకు బంధువేమీ కాదు. 5-6 నెలల క్రితం విశాల వాళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడు కొండ మీద పరిచయం అయ్యారు శివరామయ్య దంపతులు. ఇద్దరిది పక్కపక్క కాటేజీలు అవటంతో రెండు కుటుంబాలకి పరిచయం పెరిగి అక్కడున్న 3 రోజులు అంతా కలిసి తిరిగారు. ఆ స్నేహంతో వెళ్ళిపోయేటప్పుడు తమ తమ ఊళ్లకు రమ్మనమని ఆహ్వానాలు ఇచ్చిపుచ్చుకున్నారు. ఆ ఆహ్వానాన్ని పురస్కరించుకునే శివరామయ్య ఇప్పుడొచ్చాడు. ఆ ఊళ్ళో ఆయనకు వసూలు కావలసిన బాకీ ఉంది, ఆ పని మీద వచ్చానని చెప్పాడు. విశాలకు బంధుప్రీతి ఎక్కువే, కానీ వరుసగా 2-3 నెలల నుండి బంధువుల తాకిడి ఎక్కువగా ఉంది. తనకు ఒంట్లోనూ అంత బాగుండటం లేదు, నీరసంగా ఉంటుంది. వచ్చిన బంధువులందరికీ ఎప్పుడు రాని వాళ్లనో ముఖ్యమైన స్నేహితులనో మర్యాదలు చేసి పంపడంతో అప్పు కూడా బాగా పెరిగింది. అందుకే ప్రస్తుతం విశాలకు బంధువులంటే భయం పట్టుకుంది. 4 రోజుల క్రితం పిల్లవాడిని హాస్పిటల్లో చూపించాలని ఊరు నుండి వచ్చిన పెన్నత్తగారి కొడుకు, కోడలు, వాళ్ళిద్దరి పిల్లలు ఆ రోజు ఉదయమే తిరిగి వెళ్లారు. పండగ నాడు కానీ బంధువులు వచ్చినప్పుడు కానీ కొంచెం పని ఎక్కువ చేస్తే ఆ మర్నాడు తన హక్కు అన్నట్టుగా పని మనిషి చెప్పా పెట్టకుండా సెలవు తీసేసుకుంటుంది. ఆ రోజు రివాజు ప్రకారం నౌకరు రాణి రాకపోయేసరికి పనులన్నీ పూర్తి చేసుకుని కాసేపు పడుకుందామని అనుకునేసరికి శివరామయ్య వచ్చాడు. ఇక చేసేదే ఉంది, నిట్టూరుస్తూ పనిలో పడింది విశాల.
రెండు కూరలు అన్నం చేసి అప్పడాలు వడియాలు వేయించి మిగిలిన పప్పు పులుసుతో భోజనం వడ్డించింది. అన్నీ మారు వేయించుకుని తింటూ ఉంటే విశాలకు తృప్తిగా అనిపించింది. ఆయన నిద్రపోయి లేచేసరికి స్వీటు హాటు సిద్ధం చేసింది. ఏదో ఒకరోజు ఉండి వెళ్లే వాళ్ళకి పొద్దుటి ఏం పెడతామని రాత్రి భోజనంలోకి మళ్ళీ రెండు కూరలు చారు చేసింది. మామూలుగా అయితే పొద్దుటి కూరలు మిగిలితే ఇక సాయంకాలానికి కూరలు ఉండదు. రాత్రి భోజనాల దగ్గర ఎందుకమ్మా శ్రమపడి మళ్ళీ అన్నీ చేశావు అన్నాడాయన. శ్రమపడి మీకోసం ప్రత్యేకం చేసిందేమీ లేదు బాబాయ్ గారు, మాకు అన్నీ ఉండాల్సిందే అంది విశాల మర్యాదకి. మాది అదే పద్ధతమ్మా, మీ పిన్ని కూడా బద్దకించకుండా ప్రతి పూట వేడిగా వండుతుంది. నన్ను అడిగితే మంచి భోజనం తర్వాతే ఏదైనా అంటాను. పోయేటప్పుడు మనం కూడా ఏమి పట్టుకుపోం కదా, ఉన్నన్నాళ్ళు శుభ్రంగా అనుభవించాలి అన్నాడు. భోజనం చేస్తున్నంతసేపు వంటకాల రుచిని, భార్యాభర్తలిద్దరి మంచితనాన్ని ప్రశంసించాడు. పిల్లలిద్దరూ ముత్యాల్లా ముచ్చటగా ఉన్నారని మెచ్చుకున్నాడు. చాలామంది ఆడవాళ్ళకి వల్లే విశాలకి తన వంట పని పిల్లల్ని మెచ్చుకుంటే బ్రహ్మానందంగా ఉంటుంది. కానీ ఆ రోజు మురిపించిన ఆ మాటలే మూడో నాడు కూడా వింటూ ఉంటే విశాలకి ఆనందం కలగటం కాదు కదా, చాలా అసహనంగా చిరాగ్గా అనిపించింది. ఆయన ఏదో 1-2 రోజులుండి వెళ్ళిపోతాడని విశాల అనుకుంది. కానీ మూడో రోజు కూడా ప్రయాణం మాట ఎత్తకపోయేసరికి మనసులోనే మదన పడింది. 2 రోజులు పూట పూట కూరలు స్వీటు హాట్తో టిఫిన్లు అమర్చింది. మూడో రోజు కూడా అన్నీ చెయ్యాల్సి వచ్చేసరికి కష్టంగా అనిపించింది. అనవసరమైన గొప్పకపోయి మాకు అన్నీ ఉండాలి అని నోరు జారానే అని మనసులో విసుక్కుంది. నాలుగో రోజు ఉదయం ప్రకాశం ఆఫీస్కు వెళ్తూ ఉంటే శివరామయ్య అన్నాడు, డబ్బు ఇవ్వాల్సిన ఆ పెద్ద మనిషి రేపు మాపు అంటూ వాయిదాలు వేస్తున్నాడు. వెళ్ళి మళ్ళా రావాలంటే బోలెడు ప్రయాణపు ఖర్చుల మాట అటుంచి పెద్దవాడిని తిరగలేను కదా, ఏదైనా హోటల్లో దిగితే బాగుండేది, మీకు ఇబ్బంది కలిగిస్తున్నాను అన్నాడు. ప్రకాశం మర్యాదకి, అబ్బే మాకిబ్బంది ఏమీ లేదండి, ఏదో మాతో పాటే మీరును అన్నాడు విశాల వైపు చూస్తూ. గుండెల్లో రాయి పడినట్లున్నా చేసేదేమీ లేక, మీరొక్కరూ మాకు బరువా ఏమిటి, మాకేం ఇబ్బంది లేదు బాబాయ్ గారు అంది విశాల. శివరామయ్య ఆనందంగా నవ్వేశాడు. నాకు తెలుసమ్మా మీరు అలా అంటారని, కానీ నాకే మొహమాటంగా అనిపించింది. బయలుదేరే ముందే ఏదైనా హోటల్లో దిగుతానని అంటే మీ పిన్ని కోపపడింది. అంత అభిమానంగా రమ్మని పిలిచిన వాళ్ళ ఇంటికి వెళ్లకుండా హోటల్లో దిగితే అమ్మాయి వాళ్ళకి తెలిస్తే ఎంత బాధపడతారు అని. ఏనాటి రుణానుబంధమో, సొంత కూతుర్లా కలిసిపోయావు, నీ మాట ఎందుకు కాదనాలి, ఇక పని చూసుకునే వెళ్తాను మరి అన్నాడు.
ఇక ఆ తర్వాత ప్రయాణం మాటే మర్చిపోయినట్లుగా ఆయన నిశ్చింతగా రోజులు గడిపేస్తూ ఉంటే విశాలకు దిగులు ఎక్కువైపోయింది. 15 రోజులకు పైగా వచ్చే నెయ్యి సరుకులు అన్నీ వారానికే అయిపోయాయి. మామూలుగా ప్రొద్దుటి కూరలు మిగిలితే రాత్రికి వాటితోనే సరిపెట్టేస్తుంది. కానీ శివరామయ్య వచ్చాక ప్రతి పూటా చేయాల్సి వస్తుంది. కూరగాయలు, పాలు అన్నీ ఎక్కువ కొనాల్సి రావటంతో పెరిగిపోతున్న అప్పు భూతంలా కనపడుతూ భయపెడుతోంది. ఆ పైన పని కూడా ఎక్కువైంది. ఆయనకు రోజుకు 4-5 సార్లు కాఫీ కావాలి. ఎంత పని హడావుడిలో ఉన్నా కొంచెం కాఫీ ఇవ్వమ్మా అని ఆయన కేక పెట్టగానే కాఫీ పెట్టి ఇవ్వాల్సి వస్తుంది. మనసులో విసుక్కున్నా చెయ్యక తప్పదు మరి. బాకీ ఇవ్వాల్సిన పరంధామయ్య దగ్గరకు కాసేపు వెళ్ళి వచ్చేశాక రోజంతా ఖాళీగా కూర్చోటమే ఆయన పని. తీరుబడిగా కూర్చుని ఆ కూర చెయ్యమ్మా, ఈ కూర చెయ్యమ్మా అని పురమాయింపులొకటి. అక్కడికి ఒకసారి విశాల అంది, పిన్నిగారు ఒక్కరూ ఉండాలి కదా, ఏం తోస్తుంది, మీకోసం ఎదురు చూస్తూ ఉంటారేమో అని. అదేదో జోక్ అయినట్టు ఆయన పెద్దగా నవ్వేశాడు. మీ పిన్నికి కాలక్షేపం కాకపోవటం అంటూ ఏమీ ఉండదమ్మా. ఆవిడకి అసలు రోజుకి 24 గంటలు కాదు, 48 గంటలైనా సరిపోవు. వీధి వీధంతా స్నేహితులే మరి. పొద్దున్న 4 మెతుకులు నోట్లో వేసుకుని బయటపడిందంటే ఇక చీకటి పడ్డాకే కొంపకు చేరటం అన్నాడు. ఆ 4 మెతుకులు మాత్రం ఎవరింట్లో నోట్లో వేసుకున్నా గడిచిపోదు గనక. అబ్బా, ఏమి ముచ్చటైన జంట, ఇద్దరూ ఒకలాంటి వాళ్ళేనన్నమాట. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు, ఇలాంటి వాళ్ళనే కాబోలు. మనసులో మెటికలు విరిచింది విశాల అక్కసుగా. ఆ రోజు పని మనిషి రాలేదు. మంచొచ్చినా చెడ్డొచ్చినా ఏదో కారణం చెప్పి నెలకి 4-5 రోజులన్నా మానేస్తుంది. దానికున్న స్వాతంత్రం తనకెక్కడిది? చస్తున్నా సరే చాకిరీ చేయక తప్పదు. మనసులోనే రుసరుసలాడుతూ విసురుగా రోట్లోని కంద దంచుతోంది విశాల. అంతకు 2 రోజుల క్రితమే విశాల గుమ్మంలో కూరలు కొంటూ ఉంటే శివరామయ్య వచ్చి కంద తీసుకోమ్మా, వడలు చేద్దుగాని అన్నాడు. విశాల చేత కాదని చెప్పింది. అయ్యో అదెంత పని, నేను చెప్తాగా అన్నాడాయన. ఇక తప్పక తీసుకుంది. వంటగదిలో చేరి దగ్గరుండి ఎలా చెయ్యాలో డైరెక్ట్ చేసి చేయించాడు. బాగున్నాయని అందరూ బాగానే తిన్నారు, అది వేరే సంగతి. కానీ మళ్ళీ 2 రోజులకే కూరలు కొంటూ ఉంటే మళ్ళీ ఆయన కంద తీసుకోమని చెప్పేసరికి విశాలకు ఒళ్ళు మండింది. ఒడిలిపోయినట్లుంది, బాగాలేదు అని వంక పెట్టి తీసుకోలేదు. ఆ రోజు సాయంకాలం ప్రకాశం ఆఫీసు నుండి వస్తూ అర కేజీ కంద తెచ్చేసరికి విశాల ఆశ్చర్యపోయింది. నువ్వు కొనాలని అనుకుంటే మంచిది దొరకలేదుగా, అందుకని మార్కెట్ నుండి తెమ్మని ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాబాయ్ గారు చెప్పారు అన్నాడు ప్రకాశం. ఆ కంద ముక్కని ఆ పళంగా గోడవతలకి విసిరి కొట్టాలన్నంత కోపం వచ్చింది విశాలకి. కానీ తమాయించుకుంది, డబ్బులు పోసి కొన్నది కదా మరి. ఇక అందుకే ఈరోజు వడలు చేయటానికి రోట్లో వేసి దంచుతోంది.
అమ్మా, తాతగారు వెళ్ళిపోయారా అంటూ వచ్చాడు 11 ఏళ్ల పెద్ద కొడుకు రవి. ఆయన అప్పుడే ఎందుకు వెళ్తాడు? రోగంతో నేను మంచం ఎక్కాలి, అప్పులతో మీ నాన్న రోడ్డును పడాలి మనసులోనే కోపంగా అనుకున్న విశాల పైకి మాత్రం అలా బయటికి వెళ్ళారులే ఏం అడిగింది. ఉత్తరం వచ్చిందమ్మా, తాతగారింటి పేరు జీ అంటే ఏమిటమ్మా అన్నాడు. ఏముంది, జిడ్డు అయి ఉంటుంది. మెల్లగా కొనుక్కుని ఏదో ఒకట్లే అక్కడ పెట్టు అంది. రెండో కొడుకు రాజు చేతిలోని గాలిపటం చూసి ఇదెక్కడిదిరా అని అడిగింది. నిన్న నాన్నిచ్చిన డబ్బులతో కొన్నాను, పావలా తక్కువైతే గోవింద్ ఇచ్చాడు అన్నాడు రాజు. ఇదిగో అలాంటి రుణాలేమీ ఉంచుకోకు, వెంటనే ఆ పావలా ఇచ్చేయి, లేకపోతే ఈ పావలా అప్పే వచ్చే జన్మకు బోలెడంత పెరిగిపోతుంది. ఇప్పుడు నీ ఇంటికి చుట్టమే వచ్చి రోజులు తరబడి తిష్ట వేసి వసూలు చేస్తారు, తెలిసిందా అంది విశాల శివరామయ్య పట్ల పెరిగిపోయిన విసుగును మాటల్లో వెళ్ళగక్కుతూ. రవి నవ్వుతూ అన్నాడు, అయితే అమ్మా క్రితం జన్మలో నువ్వు చాలామందికి బాకీ ఉన్నావన్నమాట, మరి మన ఇంటికి చుట్టాలు ఎక్కువగా వస్తూ ఉంటారుగా అని. విశాలకు నవ్వొచ్చింది. నిజమేనేమో, అందుకే శివరామయ్య మాటి మాటికి ఏ జన్మ రుణానుబంధమో అంటుంటాడు. అసలు ఈ ఊరికి ఎవరో పరంధామయ్య బాకీ గురించి రాలేదు, గత జన్మలోని తన రుణాన్ని వసూలు చేయటం కోసమే తమ ఇంటికి వచ్చినట్లున్నాడు. అది ఎప్పటికి తీరుతుందో మనసులోనే నిట్టూర్చింది విశాల. ఆ సాయంకాలం శివరామయ్య ఫస్ట్ షో సినిమాకి వెళ్ళాడు. భర్తకు పిల్లలకు పెట్టి అన్నీ సరిపోతాయో లేదనని ఆయన వచ్చే వరకు భోజనం చేయకుండా కూర్చుంది విశాల. ఆ వారంలో అది మూడోసారి శివరామయ్య సినిమాకి వెళ్ళటం. ఇంత తిని తొందరగా పడుకోవటానికి వీల్లేకుండా ఆయన కోసం కనిపెట్టుకుని కూర్చోవలసి రావటంతో విశాలకు తగని ఉక్రోషంగా ఉంది. ఆ కోపం ప్రకాశం మీదకు తిరిగింది. అసలు మిమ్మల్ని అనాలి, ఆయన వెళ్తానని అన్నప్పుడు ఊరుకోకూడదు. మెహర్బానికి పోయి మాకేం ఇబ్బంది లేదు అంటూ అడ్డం పడి ఆపు చేశారు. మీదేం పోయింది, చాకరీ చేసేది నేనేగా. కిరాణా కొట్లో అప్పు కూడా కొండలా పెరిగిపోతుంది. అయినా ఆ పెద్ద మనిషి అయినా యువతలి వాళ్ళ స్థితిగతులు ఏమిటా అని అర్థం చేసుకోవద్దు. తనకు ప్రయాణం ఖర్చులవుతాయని మనకి మధ్యలో ఆమదమా, కూడా పట్టుకుపోతామా, శుభ్రంగా ఖర్చు చేసుకోవాలి కానీ అంటాడు. అందరికీ అలా చెప్పటం తనకి మాత్రమే పట్టుకుపోవడానికి లైసెన్స్ ఉన్నట్టుగా పర్సులో నుంచి పైసా తీయడు. పిల్లలు కూడా లేరు, ఏం చేసుకుంటాడు? మొన్నటికి మొన్న పిల్లలు ఐస్ క్రీమ్ అని గొడవ చేస్తూ ఉంటే లోపల నుండి నేను వచ్చి డబ్బులు ఇచ్చే వరకు చూస్తూ నిలబడి ఉన్నాడే తప్ప ఆ మాత్రం ఖర్చు కూడా ప్రాణం ఒప్పలేదు. పైగా పిల్లలు తింటావా తాతయ్య అంటూ తెచ్చిస్తే అందుకని ఆప్యాయంగా తిన్నాడు అంది. విశాల వాగ్ధాటికి ప్రకాశం అడ్డుపడ్డాడు. ఊరుకో విశాల, వచ్చే వేళయింది, వింటే బాగుండదు. ఇంత చేసి మాట పోగొట్టుకోవడం ఎందుకు? మాట వరుసకేదో ఉండమని అన్నానే గాని నాకు మాత్రం ఏం తెలుసు ఎన్నాళ్ళు ఉంటారని. అయినా ఆ మాట నేనేనా ఏంటి, నువ్వు అన్నావుగా ఇబ్బంది ఏమీ లేదు ఉండండి అని అన్నాడు. బాగుందండి, మీరు అన్నాక నేను అనక చేస్తానా అంది విశాల.
సరేలే, ఏం చేస్తాం, 4 రోజులు ఓపిక పట్టు. 2 రోజుల్లో నాకు లోను 600-700 అందుతుంది. కిరాణా షాపులోని అప్పు సగమైనా తీర్చేయొచ్చు. 2-3 నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం కొంచెంగా మిగతా అది తీర్చేద్దాంలే అనునయంగా అన్నాడు. అంతకు మించి మాత్రం చేసేదే ఉందిలే, ఎన్నాళ్ళు మరి భరించక తప్పదు అనుకుంటూ నిట్టూర్చింది విశాల. 2 రోజుల తర్వాత విశాల చెల్లెలు భర్త రామ్మూర్తి వచ్చాడు. పిల్లలిద్దరిని తనతో తీసుకువెళ్ళి మళ్ళీ వారం తర్వాత పంపిస్తానంటే సెలవులే కదా అని పంపించింది. ప్రకాశానికి ఆ సాయంకాలమే అనుకోకుండా క్యాంపుకు వెళ్లే పని పడింది. బస్టాండ్ వరకు కూడా వెళ్ళొచ్చాడు శివరామయ్య. ఆ మర్నాడు విశాలకు కొంచెం తలనొప్పిగా అనిపించింది. మామూలుగా అయితే అలాంటి చిన్న చిన్న నలతల్ని లెక్క చేయదు. కానీ ఎలాగో పిల్లలు భర్త లేరు, శివరామయ్యను హోటల్కి భోజనానికి పంపిస్తే సరి అనుకుంది. అందుకే బాబాయ్ గారు చాలా తలనొప్పిగా ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, జ్వరం వచ్చేట్లుగా అనిపిస్తోంది. నేను ఎలాగో భోజనం చేయలేను, మీరు బయట హోటల్లో తినొస్తారా అంది నసుగుతూ. భోజనం చేయకపోయినా పర్వాలేదు, విశ్రాంతిగా పడుకుంటే చాలు అనుకుంది. అయ్యో, తలనొప్పికి భోజనం మానేయటం ఏమిటమ్మా, విశ్రాంతిగా పడుకుంటే అదే తగ్గిపోతుంది. వంట అదేం వద్దు, నేను ఇద్దరికి హోటల్ నుండి పట్టుకొస్తాను అన్నాడాయన. అబ్బే నాకేం వద్దు బాబాయ్ గారు, మీరు చేసిరండి అని విశాల అంటున్నా వినిపించుకోకుండా క్యారియర్ పట్టుకెళ్లాడు. ఆ మర్నాడు విశాల వంట చేస్తానన్నా ఆయన వినిపించుకోలేదు. నీకు అసలు విశ్రాంతి లేకపోవటమే కానీ మరేం అనారోగ్యం లేదమ్మా, నేను చూస్తూనే ఉన్నాగా, రోజంతా ఏదో పని చేస్తూనే ఉంటావు. అబ్బాయి పిల్లలు ఎలాగూ లేరు, ఈ 4 రోజులు వంట పని పెట్టుకోకుండా రెస్ట్ తీసుకో. నా పని అయిపోయింది, ఈవేళ వెళ్ళిపోదామని అనుకున్నా. కానీ అబ్బాయి లేనప్పుడు, నీకు ఒంట్లో బాగోలేనప్పుడు ఇన్నాళ్ళుండి ఇప్పుడు వెళ్ళిపోవటం ఏమిటని ఆగిపోయాను. ఇద్దరికే కదా, ఈ 4 రోజులు నేను క్యారియర్ పట్టుకొస్తాను, ఇక నువ్వేం అడ్డు చెప్పుకు అన్నాడాయన. రోజంతా ఖాళీగా కూర్చుని ఆయన హోటల్ నుండి తెచ్చినవి తినాలంటే విశాలకు చాలా మొహమాటంగా అనిపించింది. అందుకే మూడో నాడు వంట చేస్తానని మొదలు పెట్టబోతే ఆయన కసురుకున్నాడు. ఏమిటమ్మా నీ చాదస్తం, 4 రోజులు విశ్రాంతి తీసుకోమంటే వినమేమిటి అన్నాడు. రోజు హోటల్ నుండి అంటే మాటల బాబాయ్ గారు, చాలా ఖర్చు అవుతుంది కదా అంటూ మెల్లిగా నసిగింది విశాల. అయితే మాత్రం ఏమిటమ్మా, డబ్బు ఖర్చు అయితే అవుతుంది, మన సుఖం కంటేనా? అనారోగ్యం ఏమీ లేకపోయినా ఎంత నీరసంగా ఉన్నావో చూడు. ఈ 4 రోజులు ఏ పని పెట్టుకోకుండా విశ్రాంతిగా ఉంటే మళ్ళీ మామూలు అవుతావు. ఇక అప్పుడు నీ పని నీకు ఎలాగూ తప్పదు. అందుకని అబ్బాయి వచ్చే వరకు వంట మాట ఎత్తకు, డబ్బు గొడవ నీకెందుకమ్మా అన్నాడు శివరామయ్య.
విశాల కళ్ళు చెమర్చాయి. తన భర్త అయినా ఎప్పుడూ అనలేదు వంట చెయ్యొద్దు, హోటల్ నుండి తెస్తాను అని. తనకెప్పుడైనా ఒంట్లో బాగోలేదంటే తనే చేస్తానని వంటగదిలోకి వస్తాడు కానీ హోటల్ నుండి తెస్తానని అనడు. ఎప్పుడో ఒకసారి హోటల్కి వెళ్తే 60 రూపాయల బిల్లు అయింది. గుండె గుభేలు మంది తనకి. వారం 10 రోజుల కూరగాయల ఖర్చు వెళ్ళమారిపోయేది. అనవసరంగా ఒక్క పూట భోజనానికి అంతయిందని మదన పడింది అప్పుడు. అందుకే ఆ తర్వాత తను ఎప్పుడు హోటల్కి వెళ్దామని అనలేదు. విశాల మనసులో పశ్చాత్తాపం పెరిగిపోయింది. చచ్చా, ఇలాంటి పెద్ద మనిషినేనా తను పిసినారని జిడ్డు అని విసుక్కుంది. తండ్రిలా అమ్మాయి అని ఆప్యాయంగా పిలుస్తూ 4 రోజులు ఉండిపోవటానికి వస్తే ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఎదురు చూసింది. ఏదో పాపం జిహ్వ చాపల్యం కొద్దీ పెద్దాయన నోరు తెరిచి ఏదైనా చేసి పెట్టమని అడిగితే మనసులోనే తెగ రుసరుసలాడింది. పాపం ఆయన పని పూర్తవక ఉండాల్సి వచ్చి ఉన్నారు కానీ లేకపోతే ఎందుకుంటారు ఎవరైనా? ఆ మాత్రం ఆలోచించకుండా తెగ విసుక్కుంది. అయినా తను మాత్రం ఏం చేస్తుంది? పరిస్థితులు అలా వచ్చాయి. వరుసగా చుట్టాల మీద చుట్టాలు రావటం, అప్పు పెరగటం, పనితో నీరసం ఎక్కువ అవటం, అలా మనసులో చికాకు పడింది. కానీ లేకపోతే తనకి మాత్రం బంధువులు స్నేహితులు రావటం అంటే ఇష్టమే కదా అనుకుంది మనసులో విశాల. శివరామయ్య రోజుకో హోటల్ నుండి రోజుకో రకమైన భోజనం తీసుకొస్తున్నాడు. దూరమైన హోటల్కి ఆటోలోనూ రిక్షాలోనూ వెళ్ళి మరీ తీసుకొస్తున్నాడు. బిర్యానీలు, ఫ్రైడ్ రైసు ఇలా అన్ని రకాలు రుచి చూసింది విశాల. 15 రోజులు తమ ఇంట్లో ఉండి బాకీ వసూలు చేసుకున్నందుకు ఆయన ఇంత అభిమానంగా ఖర్చు పెడుతున్నాడు. అయినా సరే ఇంటికొచ్చిన బంధువుతో ఖర్చు పెట్టించడం ఏం మర్యాదగా ఉంటుంది? చెప్పినా వినటం లేదు కాబట్టి ఈసారి వచ్చేటప్పుడు పిన్ని గారిని తీసుకురమ్మని చెప్పాలి. అప్పులు తీరి కొంత ఒడ్డున పడితే అప్పుడు ఆవిడకు ఒక చీర పెడితే సరిపోతుందనుకుంది విశాల. ఆ రోజు సూట్ కేసు సర్దుకుంటూ శివరామయ్య విశాలతో అన్నాడు, ప్రకాశం సాయంకాలం వచ్చేస్తాడుగా, ఇక నేను వెళ్తానమ్మా, ఇంకో గంటలో బండి ఉంది అన్నాడు. అలాగే బాబాయ్ గారు, ఈసారి వీలు చేసుకుని పిన్ని గారిని కూడా తీసుకొచ్చి 4 రోజులు ఉండాలి అంది విశాల అభిమానంగా. దారిని పోతున్న రిక్షా పిలిచి అందులో సూట్ కేసు పెట్టి ఎక్కబోతూ ఆగి వెనక్కొచ్చి గుమ్మం దగ్గర నిలబడిన విశాలతో అన్నాడు శివరామయ్య. అమ్మాయి, చెప్పటం మర్చానమ్మా, అబ్బాయి వెళ్లే రోజు బస్ స్టాండ్లో ఏదో లోన్ పెట్టి తీసుకున్న డబ్బు నీకు ఇద్దామని మర్చిపోయాడట, ఇవ్వమని నాకు ఇచ్చాడు. ఏదైనా బయట నుండి తేవలసింది నేనే కదా అని ఆ 500 నా దగ్గరే ఉంచుకున్నాను. ఖర్చు అంతా రిక్షా ఖర్చులతో సహా అన్నీ రాశానమ్మా. ఆ కాగితము మిగిలిన 3 రూపాయల ముప్పావల అలమారలో అద్దం దగ్గర పెట్టాను చూడమ్మా. వస్తాను తల్లి. శివరామయ్య రిక్షా ఎక్కి వెళ్ళిపోయాడు. షాక్ తగిలిన దానిలా బిగుసుకుపోయింది విశాల. ఈ వారం రోజుల వైభోగమంతా తమ డబ్బుతోనేనా? అప్పు కొంతైనా తీరుతుందనుకున్న ఆ డబ్బంతా హుష్కాకి అయిపోయిందా? అయ్యో భగవంతుడా అంటూ తల పట్టుకుని గుమ్మంలోనే కూలపడిపోయింది.
పిలిచావా తల్లి, ఇదిగో వస్తున్నాం అన్నట్లుగా అప్పుడే ఇంటి ముందు ఆగిన రిక్షాలో నుండి దిగుతున్న ఇద్దరు అతిథి దేవుళ్లను చూడగానే విశాల నిలువుగుడ్లేసుకుని మరింత బిగుసుకుపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.